పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొమరం భీం, కాలభైరవ్.
ఇందాకట్లా ఫ్రీగా లేదు స్టాండ్, ఇందాకట్లాగా స్టాండ్ ఫ్రీగా లేదు, టైట్గా ఉంది అంటే.
ఒకటవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న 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 పోయి ఆపాకండి, చిన్న పోయి ఆపాకండి, చిన్న పోయి ఆపాకండి, ఆపాకండి. చిన్న కొట్టు.
కొమరం భీం, కాలభైరవ్. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు బండి దిక్కు, బండి దిక్కు, బండి ఎక్కు. మరి బండి ఎక్కు, బండి ఎక్కు.
శ్రీ మంటపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొట్టు కొట్టు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపాకు ఆపాకు పోని కొట్టు పోని ఆపాకు పోని ఆపాకు పోని పోని ఆపాకు పోని కొట్టు కొట్టు ఆపాకు
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొట్టు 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 కొట్టు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపాకు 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 ఆపు చిన్ననే పోనీ ఆపాకు చిన్ననే పోనీ ఆపాకు చిన్న ఆపాకండి. చిన్న కొట్టేసి ఆపడిపోవాలా. ఆయన పని కొట్టు. మళ్ళీపో మళ్ళీపో మళ్ళీపో.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గుద్దు గుద్దు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపాకు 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 కొట్టు సన్న కొట్టు. ఆపాకు ఆపాకు నిదానం పోనీ ఆపడు నిదానం పోనీ.
గురుగారు పని చేయండి, వినపడదామా మైక్ తీసుకోకూడదు? వినపడదామా మైక్ తీసుకోకూడదు ఒకటి?
ఎందుకు వినపడదా? బాగా తెలుసుగా. ప్రకాంచం వాళ్ళ ఆంధ్రాలో.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గుద్ద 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 గుద్దలా.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆపాకు ఆపాకు ఆపాకు.
ఏడవ జతగా ఎనిమిదవ జత రెడీగా ఉండాలి.
నిదానం పోనీ ఆప నిదానం పోనీ నిదానం ఆపాకు ఆప నిదానం పోనీ ఆపాకు. పటాలు ఫస్ట్ రాలి. గుద్ద నిదానం కూడా ఆపాకండి.
లైవ్ కాదు, లైవ్ కాదు, సొంతదే.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొట్టు కొట్టు కొట్టు
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నిదానం నిదానం కూడా ఆపాడు, నిదానం కూడా ఆపాడు పని.
8వ జత వారు రెడీగా ఉండాలి. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఆపాకు ఆపాకు.
మీ జత రెడీగా ఉండాలండి.
వచ్చినప్పుడు ఎద్దుని చేస్తున్నాను, ఎద్దుని చెప్తాను నేను తీసా. ఓకే.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
చిన్న విషయం బాగాలేదు కానీ
శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం, కాలభైరవ్.
ఆపాకు ఆపాకు, నిదానంగా ఆపడు పని. ఆపా నిదానంగా అంటారండి. మలుపు మలుపు ఎటు ఎటు సాయం పట్టుకోండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఫస్ట్ వచ్చింది గుర్తు కొట్టు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపు ఆపు నిదానం ఆపుకోండి నిదానండి. ఆపాకు ఆపాకు
కొమరం భీం, కాలభైరవ్.
కొట్టండి. బండి బండి ఎక్కుతా నువ్వు కట్టపని ఉండే మరి బరువు బరువు వాళ్ళు బండి ఎక్కు తాగుతాడు ఎందుకు అనవసరంగా పోయేవా? ఫస్ట్ ఏ వచ్చేది అర్థం అయిపోద్ది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గుర్తు
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం కాలే. ఆపగాకు, ఆప, నిదానం నిదానం తోలు, ఏం కాదు, నిదానం తోలు. సరే పోయి పది అక్కడ కుదరపేట. ఏయ్
8వ జత వారు రెడీగా ఉండాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆపాక, ఆపడు, చిన్నగా నిదానం పోయి ఆపుకొని కొట్టండి. ఆపాకండి,
10 నిమిషములు ఉన్నది.
ఏం కాదు. చాలా టైం అడిపోయి పెట్టింది. 10 టైం టైం తెలుసు నీకు? అడిపోయింది ఎన్నోసార్లు వస్తారు తిరిగి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
5,000 అవుతాయి, 5,000 అవుతాయి. మళ్ళీ మరి 5,000 అవుతాయి. కొట్ట కొట్ట, నిదానంగా టైం ఉంది, నిదానం కొట్ట. ఫస్ట్ ప్రైజ్ రావాలి, ఫస్ట్ రావాలి. కానీ ఆకు నెమ్మది ఎమ్మటే ఎత్తమే కొట్టు కొట్టు ఎమ్మటే కొట్టు ఆకు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము
ఏడు పళ్ళు బాగుంది.
16 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కొట్టు కొట్టు నిదానం కొట్టు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకు అలవాటు
బరువు అనుకుంటాం, బరువు కాదు అది,
నెక్కాలి.
బయట నుంచి చూసేవాడు మీకే అట్టుంటే రోజు చూసేవాళ్ళు అలా చేస్తే నీకు తెలుసా?
బండి ఎత్తి బరువు బరువు
అట్ట కాదు,
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొట్టే కొట్టే
ఏది ఎప్పుడు ఎట్ట తోలిద్ది ఇంటికాడ తోలి అలా తెలీదా?
5,000 అవుతుంది.
నువ్వు చెప్పకపోతే
5,000 అవుతుంది నాకు తెలుసుగా.
ఇంకెక్కువ తోలితే
5,000 కింద చాలు. కొట్టు కొట్టు 5,000 చెప్తా వాళ్ళకి. పెట్టు నీ పక్కన వాళ్ళు అది చేస్తారు.
దేన్ని పోగేసాను?
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇవాళ మాత్రమే అంతే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొట్టు కొట్టు నిదానం కొట్టు, ఆపడు కొట్టు. అసలు ఆపాక నిదానంగా పోనీ.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం, కాలభైరవ్.
ఇవాళ స్టార్టింగ్
అదే 7 నుంచి 5వ రోజు దాకా.
చెన్నై
జనాభా నాకేం తెలుసు, జనాభా అంటే మనకు తెలియదు కదా అసలు ఎన్ని రోజులు ఏందని.
ఇవాళ స్టార్టింగ్.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అల్లి అల్లి టైం పోతుంది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపాక ఆపాక చివరికి ఆపాక.
వాళ్ళకి ఎద్దుల వాళ్ళ చాలా తక్కువ పోతుంది. నువ్వేమో నువ్వుతేనే కేకలేస్తారు వాడి వాటి
ఇందాక ఇందాక బంగారు పాట వరకు ఆపి నుంచి టైం అంతా తెలిసి ముందు లెక్క పాఠం కొరకు తోలి వాళ్ళ
5 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏమండి
ఫస్ట్ ఇయర్ 5 చిన్న
మద్రాల సేకరణ ఎలా తోలుతున్నాయి?
కొట్టు కొట్టు
ఇంకా 5 నిమిషాలు ఉంది, 2 నిమిషాలు అడ్వాన్స్లో ఉండే.
ఆపాకు ఆపాకు ఆపాకు
ఇంకా 5 నిమిషాలు ఉంది, 2 నిమిషాలు అడ్వాన్స్లో ఉండే.
ఏంటంటే
ఇంకా 5 నిమిషాలు ఉంది,
ఏ అమ్మ మెత్త తత్తది అదే
2 నిమిషాలు అడ్వాన్స్లో ఉండే.
నువ్వన్న బారాదు కచ్చా.
అమ్మ తోకలేదు
నాదెల్లా వాటిని నాదెల్లా 47 47 మంది చిల్లర.
ఏం ఇది తోలే వాళ్ళ కోపం మాత్రం వాడు కేకలేదు.
ఏ రాదు
వాళ్ళు తెలంగాణ అయ్యి ఆ బార్ ఎక్కేసారు 47.50. వాటి మీద 2 నిమిషాలు అడ్వాన్స్లో ఉండే.
వాళ్ళ బాధలేదు, వాళ్ళు పడుతుంటే పాపం నువ్వు కేకలే.
4 నిమిషములు ఉన్నది.
4 నిమిషాలు ఉంది.
చాలా టైం ఉంది.
టైం ఉందంటే టైంలో దొబ్బాలి మరి.
5 చిన్న 5 రోజులు మొత్తం 4000
21 ఉంటుంది. 21 21 21 22 ఉంటాయి.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
22 ఉంటాయి అనుకుంటున్నా. చివరికి వచ్చింది
నిమిషాలు ముందే ఉన్నట్లే.
మరి 2 నిమిషాలు అంటే పోతున్నారు.
ఉంటా ఉంచుకో.
మాటల చేతులు ఏమంటది, ఒకసారి మా అడ్డం తిరిగితే ఏమంటారు, 2 నిమిషాలు పోతే 5 నిమిషాలు పోతాం.
కోర్టులు అయితే కానీ రాయలేడు
నమ్మకూడదు, తిరిగిన దాకా చివరి దాకా కూడా నమ్మటానికి లేదు.
కొత్త రాళ్ళు కాదు, నల్లరాళ్ళు.
దేనికి
ఆపగాకు చిన్నగా పోయిన ఏం కాదు, చిన్నగా పోయిన అబ్బాయి ఆపాకు ఆపాకు.
3 నిమిషములు ఉన్నది.
5 రోజులు చేస్తాను.
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, Maddirala Muppala, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కొట్ట కొట్టాలా అటు పోయి చాలు, అటు పోయి చాలు. కొట్టు 5 ఏళ్ళు పట్టుపోయి కొడుకు. ఆపాకు ఆపాకు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు 2 నిమిషములు ఉన్నది. 20 రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏదైనా ఇది లైవ్ అదే
గాంధీ గారు.
కొట్టు కొట్టు లేదు ఇప్పుడే.
చూడనే టైం
ఏ ఏ ఆపాకు ఆపాకు పోనీ ఆపుడు పోనీ ఆపాకు ఆపాకు పోనీ.
Thanks Gandhi గారు.
ఎలా మారకుండా పోతుంది, ఎలా అటు ఇటు అడ్డం పెట్టకుండా పోతుంది.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది.
కొట్టు కొట్టు లేపు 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 అటు చావాలా. కొట్టు కొట్టు
పెద్ద అడ్లే వాళ్ళ
కొట్టు కొట్టు.
30 సెకండ్లు ఉన్నది.
శివుడు అడ్లే.
22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయింది.
నిదానంగా పోవాలా.
<laughs>